షాంఘై సహకార సదస్సు ఎస్సీఓ సదస్సులో పాల్గొనేందుకు చైనా వెళ్లిన ప్రధాని మోదీ ఆ దేశ అధ్యక్షుడు షీ జిన్పింగ్తో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఇరు దేశాల సరిహద్దు సమస్యకు న్యాయమైన, సహేతుక, పరస్పర ఆమోదయోగ్యమైన పరిష్కారం కనుగొనాలని నిర్ణయించారు. ప్రపంచ వాణిజ్యాన్ని స్థిరీకరించడానికి కృషి చేస్తామని స్పష్టం చేశారు. ద్వైపాక్షిక సంబంధాల బలోపేతం సహా ప్రాంతీయ అంశాలు, ఉగ్రవాదం, వాణిజ్యం వంటి ప్రపంచ సవాళ్లపై విస్తృతంగా చర్చలు జరిపారు. పరస్పర విశ్వాసాల ఆధారంగా రెండు దేశాల సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు కట్టుబడి ఉన్నామని ఈ సందర్భంగా మోదీ అన్నారు. ఎస్సీఓను విజయవంతంగా నిర్వహిస్తున్న జిన్పింగ్ను అభినందించారు. రెండు వేల ఇరవై ఆరులో భారత్ నిర్వహించే బ్రిక్స్ సదస్సుకు రావాలని జిన్పింగ్ను ఆహ్వానించారు. రెండు వందల ఎనభై కోట్ల మంది ప్రజల ప్రయోజనాలు భారత్ చైనా సంబంధాలతో ముడిపడి ఉన్నాయని చెప్పారు. ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగిన దేశాలు స్నేహితులుగా ఉండటంతో పాటు ఇరుగు పొరుగుగా మంచి సంబంధాలు కలిగి ఉండాల్సిన అవసరముందని జిన్పింగ్ అన్నారు. రెండు దేశాల సంబంధాలను వ్యూహాత్మక, దీర్ఘకాలిక దృక్పథంతో కొనసాగించాలన్న జిన్పింగ్ స్థిరమైన, దృఢమైన ద్వైపాక్షిక సంబంధాల బలోపేతానికి కృషి చేయాలన్నారు. ట్రంప్ ఏకపక్ష విధానాలను విమర్శించిన జిన్పింగ్ బహుళ ధృవ ప్రపంచ నిర్మాణం, ఆసియా సహా ప్రపంచంలో శాంతి, శ్రేయస్సుల కోసం కృషి చేద్దామని పిలుపునిచ్చారు.